Janhvi Kapoor వెండితెర చందమామ శ్రీదేవి గారి వారసురాలుగా సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చి అటు బాలీవుడ్లోనే కాకుండా ఇటు టాలీవుడ్లో కూడా వరుస సినిమాలతో దూసుకుపోతున్నారు. ప్రస్తుతం ఎన్టీఆర్ దేవరా సినిమాతో పాటు రామ్ చరణ్ బుచ్చిబాబు సన డైరెక్షన్ డైరెక్షన్లో రాబోతున్న మూవీలో కూడా హీరోయిన్గా ఛాన్స్ కొట్టేసింది. ప్రస్తుతానికి ఈ సినిమాలు షూటింగ్ దశలో ఉన్నాయి. ఇక రీసెంట్గా janhvi kapoor ఒక ఇంటర్వ్యూలో పాల్గొనగా తన తల్లి శ్రీదేవి గారి గురించి ఎన్నో విషయాలను పంచుకున్నారు. శ్రీదేవి గారు స్టార్ హీరోయిన్ అయినప్పటికీ ఎన్నో హిందూ సాంప్రదాయ ఆచారాలను పాటించేవారని జాన్వీ వెల్లడించారు. కానీ శ్రీదేవి గారు తమకు ఇలాంటి ఆచార వ్యవహారాలను ఎప్పుడు చెప్పినా గానీ తాను పెద్దగా పట్టించుకునేదాన్ని కాదంటూ, అమ్మ ఎప్పుడూ శుక్రవారం జుట్టు కత్తిరించుకోకూడదని చెప్పేది. అలా చేయటం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లోకి రాదని నమ్ముతుందని, అలాగే ఆ రోజు నలుపు రంగు దుస్తులను కూడా వేసుకోనివ్వదట. ఇలాంటి ఎన్నో విషయాలను శ్రీదేవి గారు చెబుతూ ఉండేవారని, కానీ శ్రీదేవి గారు బతుకున్నంతకాలం ఇలాంటివి janhvi kapoor అసలు పట్టించుకునేదాన్ని కాదంటూ, కానీ శ్రీదేవి గారు చనిపోయిన తర్వాత నుంచి తాను కూడా వీటిని పాటిస్తున్నానని, అలానే ఇప్పటికి కూడా శుక్రవారం నాడు జుట్టు కత్తిరించనని, అలానే నలుపు రంగు దుస్తులను కూడా వేయట్లేదంటూ, ఇక శ్రీదేవి గారు ఉన్నంతకాలం ప్రతి ఏడాది తన పుట్టినరోజు సందర్భంగా తిరుమల శ్రీవారిని దర్శించుకునేవారంటూ, అలానే శ్రీదేవి గారు ఎప్పుడూ కూడా నారాయణ అంటూ స్మరించుకునేదంటూ, ఇక ఇప్పుడు తన తల్లి శ్రీదేవి గారు లేకపోయినా తన పుట్టినరోజు సందర్భంగా తాను తిరుపతి వచ్చానని స్వామివారిని దర్శించుకున్నానని వెల్లడించారు.